Andhra Ooty News స్వాగతం.
పీఎం జన్మన్ గృహాల మంజూరులో సిబ్బంది చేతివాటం వెలుగులోకి వచ్చింది. హౌసింగ్ అధికారులు లక్షకు పదివేల రూపాయలు తీసుకుంటున్నారని లబ్ధిదారులు ఆరోపించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పీఎం జన్మన్ గృహాల మంజూరైన పీవీటీజీ గిరిజనుల నుండి లక్షకు పదివేల రూపాయలు చింతపల్లి హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు అక్రమ వసూలు చేస్తున్నారని చింతపల్లి జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడు కొర్రా రాజారావుతో బాధిత లబ్ధిదారులు ఫోన్లో ఆవేదన వ్యక్తం చేశారు.
హలో బా నమస్తే బా.
బామర్ది బామర్ది ఆ నమస్తే నమస్తే.
చిన్న ఇంపార్టెంట్ విషయం.
ఆ చెప్పు చెప్పు.
ఈ వర్క్ ఇన్స్పెక్టర్ ఏమైనా డబ్బులు తీసుకుంటున్నాడా కమిషన్?
తీసుకున్నాడు బామర్ది, మాకి రెండు బిల్లులు అయ్యాయి. మాకి ఫస్ట్ ఏడు వేలు ఇచ్చింది బామర్ది. తర్వాత మళ్ళీ తొమ్మిది వేలు అని డిమాండ్ చేస్తే తగ్గించాను, మరి మళ్ళీ ఏడు వేలు ఇచ్చాను.
ఎందుకు ఇచ్చావు?
ఎందుకు ఇచ్చావు అంటే మరి ఏం చేస్తాను మరి, అందరు ఇచ్చేస్తుంటే.
ఇప్పుడు అందరు ఇచ్చేస్తున్నామని ఇచ్చేస్తామా? మనకు వచ్చింది లక్ష ఎనభై వేలు, అందులోనే సరిగ్గా మనం కట్టుకుంటే సరైన బాత్రూమ్ కూడా రాదు.
అదే కదా, రాదు కాదు, మనకు అసలు చాలట్లేదు కదా.
మరి ఆ సాలనప్పుడు మీరు ఎందుకు ఇవ్వాలి?
పోనీ ఆడు వచ్చి వచ్చినందుకు నాకు ఎంతో కొంత ఇవ్వాలిరా పెట్రోల్ ఖర్చుకి, ఒక వెయ్యో లేకపోతే ఒక ఐదు వందలు అంటే సరదాగా ఇవ్వచ్చు, కానీ ఆడే డిమాండ్ చేస్తున్నాడు కదా.
కాదు బావా, ఎందుకు ఇవ్వాలి? వాడు జేఈ అంటే జూనియర్ ఇంజనీర్, వాడికి గవర్నమెంట్ నుంచి వచ్చే శాలరీ లక్ష యాభై వేలు పైన వస్తుంది నెలకి.
అవును వస్తుంది అదే
వీళ్ళు ఏమైనా కమిషన్ బేస్డ్ పని చేస్తున్నారా, లేకపోతే ఈ డబ్బులు తీసుకునే వెనకాల ఏమైనా ఎవరైనా ఉన్నారా, ఒక టీం ఏమన్నా?
అదే కదా. ఏమో బామ్మర్ది అవన్నీ తెలియదు మరి అంతే.
నా నాకు నాకు అడిగాడు బావా, నాకు అడిగాడు, నాకు ఇల్లు వచ్చింది కదా, ఫస్ట్ పేమెంట్ డెబ్బై వేలు అయింది బేస్మెంట్. అడిగితే పదిహేను వేలు ఇవ్వాలి తమ్ముడు, ఫార్మాలిటీస్, ఆఫీస్లో పది మంది ఉంటారు, అందరు పంచుకోవాలన్నారు. నేను ఎందుకు ఇవ్వాలని, నేను ఇవ్వను, లంచం అడుగుతున్నావేటి, నువ్వు ఎవరికి అడుగుతున్నావు తెలుసా, నేను జనసేన పార్టీ ఉపాధ్యక్షులు మండలానికంటే, ఎవరైతే ఏంటి, ఏ పార్టీ అయితే ఏంటి, ఫార్మాలిటీస్ ఇవ్వాల్సింది, లేకపోతే నెక్స్ట్ బిల్ అవ్వదు అన్నట్టు మాట్లాడాడు.
అవునవును.
సరే చూద్దాం అన్నా. రూమ్ లెవెల్ వరకు సన్న సైడ్ వరకు లేపేసాను బాబు ఇల్లు. లేపేసి మళ్ళా ఫోన్ చేశాను, వారం పడుతుంది అన్నాడు. మళ్ళా ఫోన్ చేశాను, వారం పడుతుంది అన్నాడు. నీకు డబ్బులు ఇవ్వలేదనే కదా నా బిల్లు ఆపుతున్నావు అన్నాడు. అవును అన్నాడు.
అవునా
సరే అనియా, నీ సంగతి నేను చూస్తానని పీఓకి ఫోన్ చేశాను.
కదా.
పీఓకి నిన్న ఫోన్ చేశాను బావ. ఫోన్ చేసి, సార్ మా లోతుగడ్డ పంచాయతీలోని సుమారుగా పదమూడు పీవీటీజీ గ్రామాలు ఉన్నాయండి, అందులో మేడూరులో నలభై ఇల్లులు వచ్చాయి సార్, కోటకొండలో ముప్పై, బొడ్డుమామిడిలో ఇరవై ఒకటి వచ్చాయి, మా ఊర్లో ఒక ఆరు వచ్చాయండి, కొత్తపాకలో ఒక పది వరకు వచ్చాయి, దగ్గర దగ్గర నూట యాభై ఇల్లులు వచ్చాయి సార్, లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు.
అవును.
ఇచ్చిన దాంట్లోనే పదిహేను వేలు కమిషన్ తీసుకున్నాడు సార్ వర్క్ ఇన్స్పెక్టర్ అన్నారు. అంటే వెంటనే నా డీటెయిల్ ఫోన్ నెంబర్లు అన్నీ తీసుకున్నారు. తీసుకుని ఎంత ముందర తీసుకున్నారో ఆ డేటా నాకు తయారు చేసి నువ్వు శుక్రవారం స్పందనకి ఇస్తే వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇప్పిస్తే నీకు సస్పెండ్ చేసి పడేస్తాను అన్నాడు.
సరే సరే, ఓకే ఓకే చేద్దాం వరద అయితే.
అది విషయం. మనకి ఆ డేటా కావాలి, డేటా డేటా కావాలి.
సరే సరే,
అలాగే డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఒక చిన్న వీడియో, ఒక ఒక నిమిషం, మా దగ్గర మా దగ్గర ఇంత ఎంత కమిషన్ తీసుకున్నారని, వర్క్ ఇన్స్పెక్టర్ రమణ గారు మా దగ్గర ఇంత ఎంత కమిషన్ తీసుకుని ఒక వీడియో కావాలి బా.
ఓకే ఓకే, సరే సరే, ఓకే.
ఓకేనా బా?
నేను పదిహేను వేలు పద్నాలుగు వేలు ఇచ్చినట్టు మరి నేను.
అయితే నాకు సాయంత్రం మీరు ఒక తొమ్మిది పదిలో పంపించండి బాబా. పంపిస్తే రేపు ఒక్కరోజు అడ్డు. నేను ఆల్రెడీ లెటర్ మొత్తం రాసేసాను, లిస్ట్ ఇస్తాను.
సరే సరే,
మరి మనకి పిఓ గారు కలెక్టర్ గారు వచ్చి మన డబ్బులు మనకు వచ్చేలా చేస్తారు.
చేస్తారు. ఓకే ఓకే, చేద్దాం మరి, చేద్దాం చేద్దాం.
సరే బా. ఎందుకు ఎవరికి ఎందుకు భయపడాలి,
అదే కదా, ఆ డబ్బులు ఉంటే మనకి ఏదైనా పనికి వస్తాయి, అనవసరంగా ఇచ్చాం కదా.
అంతే కదా.
మరి ఏం చేస్తాం అది ఇంకా అలవాటు చేసారు అలాగా, ఇంకా ఇలాగా నీలాంటి వాడు తగలాక.
లేదు లేదు, ఇదే కాదు బాబా, బీమా డబ్బులు ఇస్తున్నారు కదా చనిపోయిన వాళ్ళకి, అక్కడ కూడా ఇరవై వేలు కమిషన్ తీసుకుంటున్నారు.
అవునవును, అదే కదా, ప్రతి దాంట్లో కమిషన్ అంటే.
ఇదే కాదు మళ్ళా ఇప్పుడు ఏంటి ఎంఆర్ఓ ఆఫీసులను విఆర్ఓ ఆఫీసులను ఒక చిన్న సంతకం అడిగితే ఐదు వందలు వెయ్య, స్కూల్లో స్టడీ సర్టిఫికేట్ అడగడానికి వెళ్ళిన ఐదు వందలు వెయ్య, కమిషన్ల మీద కమిషన్లు మనకి ఎక్కడ వచ్చేస్తాయి?
అదే కదా, ఇప్పుడు మనలాంటి సాధారణ వ్యక్తులు ప్రజలు ఇబ్బంది పడి అడిగి ఏదో రకంగా మరి చేస్తున్నాం.
అంతెందుకు బాబా, పోయిన గవర్నమెంట్ ఉన్నప్పుడు వైసీపీ గవర్నమెంట్ డైరెక్ట్ రాష్ట్రపతి గారు పీవీటీజీలకి సరైన చదువు, సరైన ఇల్లు, మంచినీరు ఉండాలని చెప్పేసి పన్నెండు వేల కోట్లు రిలీజ్ చేస్తే లోని ప్రధానమంత్రి గారు ఒక వీడియో కాన్ఫరెన్స్ లో ఒక ప్రోగ్రాం పెట్టారు. చిన్న ఒక తెర పెట్టేసి, ఎలా ఉన్నారమ్మా, బాగున్నారా, డబ్బులు వచ్చాయా, అందరు ఇల్లులు కట్టుకున్నారా, మంచినీరు అందరికి అందుతుందా అంటే ఆర్టిస్టులకు పెట్టేసి అంతా బాగానే ఉన్నామండి, మేము మంచి ఇల్లులు కట్టుకున్నాం, బాగున్నామని అబద్ధాలు చెప్పించేశారు. ఆ పన్నెండు వేల కోట్లు తినేశారు. అది కాకుండా మళ్ళీ ఇది ఇది వచ్చిన ఇల్లుల్లోనే మళ్ళీ నాకు అది పంపించండి బాబా ఇమీడియట్ గా.
సరే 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 సరే, మాట్లాడి పంపిస్తాం.
సరే బాబు, సరే సరే బాబు, సరే.
అదే ఇప్పుడు ఇందాక కృష్ణ ఫోన్ చేసాడు ఫోన్ చేసాడు అలాగా తమ్ముడు అనేసి మాట్లాడుతుండేను, అప్పుడు నువ్వు ఫోన్ చేసిన.
అదే నాకు అది కొంచెం పంపిస్తే దాన్ని బట్టి.
సరే సరే, ఓకే, ఫోన్ చేస్తాంలే మళ్ళీ.
సరే సరే సరే.
అందరికీ నమస్తే. నా పేరు వంతల రాజారావు, లింగాలగుడి గ్రామం, లోతుగడ్డ పంచాయతీ, చింతపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. అలాగే నేను చింతపల్లి మండలానికి జనసేన పార్టీ నుంచి ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నాను. సమస్య ఏంటంటే, మా గ్రామంలో సుమారుగా ఐదు మంది పీయూటీజీలకు పిఎం జన్మన్ పథకం కింద గృహాలు అయితే మంజూరైనాయి. గృహాలు మంజూరైన వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఇల్లుల్ని వాళ్ళు కట్టుకున్నారు. కానీ బిల్లు మార్చేటప్పుడు ఎవరైతే వర్క్ ఇన్స్పెక్టర్లు హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వాళ్ళు ఒక ఇంటికి బిల్లు చేయడానికి, బిల్లు మార్చడానికి పదిహేను వేల రూపాయలు అనేది కమిషన్ తీసుకుంటున్నారు. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు వచ్చింది లక్ష ఎనభై వేల రూపాయలు ఒక గృహం కట్టుకోవాలంటే, దాంట్లోనే పదిహేను వేల రూపాయలు కమిషన్ అంటే అది చాలా బాధాకరం. సో ఇక మీదట ఇలాంటి చర్యలు జరగకుండా మన పిఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పెషల్లీ మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి సారించి తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.